తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లేస్టోర్లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. స్థానికం నుంచి జాతీయానికి అన్ని వార్తలు ఒక్క యాప్లోనే. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, డౌన్లోడ్ now. Jogulamba Gadwal జిల్లా ధరూరు మండలం గుడెందొడ్డి గ్రామంలో భీమ్ ఆర్మీ నూతన కమిటీ ఏర్పాటు సభ ఘనంగా జరిగింది. మహబూబ్ నగర్ జిల్లా ఇన్ఛార్జ్ మాచర్ల ప్రకాష్ మాట్లాడుతూ ఓటు అమ్ముకోవడం వల్లే విద్య, వైద్యం, ఉపాధి దూరమవుతున్నాయని అన్నారు. అంబేద్కర్ ఇచ్చిన ఓటు హక్కు పేదల బహుజన రాజ్యం కోసమని గుర్తు చేశారు. ఐకమత్యంతో మన హక్కులు సాధించగలమని పిలుపునిచ్చారు. నూతన గ్రామ కమిటీలో అంజీ అధ్యక్షుడిగా, నరసింహులు ఉపాధ్యక్షుడిగా, ఇర్చేడు రమేష్ కార్యదర్శిగా ఎంపికయ్యారు. భీమ్ ఆర్మీ మండల అధ్యక్షులు ఈదన్న సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఏదో ఊరికొకటి ఇచ్చిందేమి మనకి అంత బెల్లం ఏ బెల్లం ముక్కేస్తే ఈగలు ఏ విధంగా వాళ్తాయో ఆ విధంగా ప్రతి గ్రామంలో చేస్తా ఉన్నారు. మనం రాజకీయ అవగాహన వ్యక్తి మనల్ని ఎందుకు డెవలప్ చేస్తాడు? పద్దెనిమిది కోట్ల రూపాయలు ఈ గద్వాల జిల్లాకి పద్దెనిమిది కోట్ల రూపాయలు దళితులకి భూములు కొనియాలని వస్తే ఒక్క రూపాయి ఖర్చు చేయకుండా ఒక్క రూపాయి ఖర్చు చేయకుండా రిటర్న్ పంపించినారు. మొన్న మూడు నెలల క్రితం పద్దెనిమిది కోట్ల రూపాయలు ఒక్క రూపాయి భూమి లేని నిరుపేద దళితులకు మూడెకరాల భూమి ఇవ్వ కొనివ్వాలని వస్తే ఆ పద్దెనిమిది కోట్ల రూపాయలు మన దళితుల కోసం వినియోగించకుండా భూములు కొనివ్వకుండా రిటర్న్ పంపించడం జరిగింది. ఇంత దుర్మార్గులు ఉన్నారు ఈ గద్వాల జిల్లాలో. ఇలాంటి నాయకులు అవసరమా మనకి? మనం ప్రశ్నించే గొంతులుగా తయారు కావాలా. మన జై భీమ్! ప్రతి పౌరుడికి హక్కులు ఇవ్వడం జరిగింది. ప్రాథమిక హక్కులు లేవు మనకి, నీళ్లు తాగే హక్కు లేదు, భూమి ఉండే హక్కు లేదు, అందరికీ సమానంగా హక్కులు లేవు, ఉద్యోగాలు ఉద్యోగం హక్కు లేదు మనకి. అంతా ఈ హిందుత్వం అనే మనుధర్మశాస్త్ర గ్రంథాలు మనల్ని వెలివేయబడ్డాయి, ఊరి చివరన వేసిండ్రు. దళితులంటే మహారాజులు, ఈ దేశాన్ని పరిపాలించిన వ్యక్తులు. ఈ దేశంలో చరిత్ర మనం తెలుసుకోవాలి. ఈ చరిత్ర తెలుసుకోకపోతే మనం ఇంకా అన్యాయానికే గురవుతాం, అజ్ఞానంలోనే ఉంటాం.